జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత ఐదవ అధ్యాయము కర్మ సన్యాసయోగము ఇరవై ఐదవ శ్లోకము. లభంతే బ్రహ్మ నిర్వాణం ఋషయః క్షీణకల్మషాః ఛిన్నద్వైధా యతాత్మానః సర్వభూతహితే రతాః. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ కర్మ సన్యాస యోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ అంటూ ఉన్నాడు, అర్జునా, సమస్త ప్రాణుల క్షేమాన్ని కోరుకుంటూ ఉండాలి, అందరికీ మేలును కలిగించాలి, అన్ని ప్రాణులకు మేలును కలిగించాలి అనేటటువంటి కోరిక ఉండాలి. ఇక నీకు లభించేటటువంటి లాభాలాభాలు, జయాపజయాలు, సుఖ దుఃఖాలు ఇట్లాంటి విషయంలో మనస్సు చలించకుండా సమస్థితిలో ఉండేటట్టుగా సాధన చేస్తూ ఉండాలి. ఈ రకంగా మనస్సుని స్వాధీనం చేసుకొని తద్వారా ఇంద్రియములన్నింటిని కూడా నీ ఆధీనములో పెట్టుకుంటూ ఆత్మధ్యానము చేస్తూ ఉండాలి. ఈ రకమైనటువంటి సాధన చేస్తే అప్పుడు ఇక నీకు ఆత్మదర్శనానికి కావలసినటువంటి యోగ్యత లభిస్తుంది. ఆత్మదర్శనానికి అడ్డుగా ఉండే సకల పాపములన్నీ కూడా తొలగిపోతాయి అంటూ శ్రీకృష్ణ భగవానుడు మనందరము ఆచరించవలసినటువంటి అద్భుతమైన విషయాలను అనుగ్రహిస్తూ ఉన్నాడు. పరమాత్మ ఉపదేశాన్ని మనసారా భావన చేస్తూ వెంటనే, తక్షణమే, ప్రతిక్షణము అందరూ బాగుండాలి అనేటటువంటి కోరిక మనస్ఫూర్తిగా కలిగి ఉంటూ అందరికీ మేలు చేయాలి అనేటటువంటి కోరిక కలిగి ఉంటూ మనకు జీవితములో వచ్చేటటువంటి ఒడిదొడుకుల వల్ల చలించకుండా మనస్సుని స్వాధీనం చేసుకుంటూ ఇంద్రియములను కోరికల వెంట పరిగెత్తకుండా ఉండేటట్టుగా స్వాధీనం చేసుకుంటూ ఆత్మధ్యానము చేస్తూ సకల పాపములను పోగొట్టుకొని ఆత్మదర్శనానికి యోగ్యత సంపాదిద్దాం. ఆ రకమైనటువంటి సాధన చేసే ప్రయత్నం చేస్తూ భగవానుడు పలికిన పలుకులను అదే విధంగా పలికే ప్రయత్నం చేద్దాం. లభంతే బ్రహ్మ నిర్వాణం ఋషయః క్షీణకల్మషాః ఛిన్నద్వైధాయతాత్మానః సర్వభూతహితే రతాః. అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుక యోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాసమహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము తొమ్మిదవ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, దాహము తీర్చమని అడిగినటువంటి ఒక సామాన్యుడి దీనమైన వాక్కులను విని రంతిదేవుడు అమృతతుల్యమైనటువంటి వాక్కులతో ఈ రకంగా అంటూ ఉన్నాడు.
న కామయేహం గతిం ఈశ్వరాత్ పరాం అష్టర్ధియుక్తాం అపునర్భవం వా ఆర్తిం ప్రపద్యేఖిల దేహభాజాం అంతఃస్థితోయేన భవంత్య దుఃఖాః. సకల యోగ సిద్ధులు కలిగినటువంటి బ్రహ్మాదుల స్థితి నాకు అవసరం లేదు. మళ్ళీ జన్మ లేనటువంటి మోక్షము పొందాలి అనేటటువంటి కోరిక కూడా నాకు లేదు. అయితే నా కోరిక ఏమిటంటే ఆకలితో దప్పులతో అలమటిస్తూ ఉండేటటువంటి ప్రాణుల యొక్క ఆర్తిని, బాధను అవి వారికి లేకుండా, వాటికి లేకుండా నేను నాకు ఉన్నటువంటి దానిని అనుభవించగలిగేటట్టుగా నన్ను అనుగ్రహిస్తే చాలు. అంటే నా వలన ఏ ప్రాణి కూడా దుఃఖించకూడదు. నేను ప్రాణులలో ఉండి వారి దుఃఖాన్ని అనుభవించాలి. వారు దుఃఖాలు లేకుండా, ఇతర ప్రాణికోటి అంతా దుఃఖము లేకుండా హాయిగా ఉండాలి. అయితే ప్రాణులన్నింటికీ ముఖ్యమైనటువంటిది మంచినీరు. అది త్రాగితే ప్రాణము నిలబడుతుంది, అలసట తీరుతుంది. అట్లాంటి నీటిని దాహము వేసినటువంటి నీకు, దీనముగా అడిగేటటువంటి నీకు ఇవ్వటము కంటే పుణ్యం మరొక్కటి ఉండదు కదా అని రంతిదేవుడు తాను త్రాగబోయేటటువంటి నీటిని దానము చేశాడు అంటూ శ్రీ శుకయోగీంద్రుల వారు ఉపదేశం చేస్తూ ఉన్నారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః. కృష్ణం నమస్యామ్యహం. కృష్ణే నామరశత్రవో వినిహతాః. కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత ఐదవ అధ్యాయము ఇరవై ఐదవ శ్లోకము. లభంతే బ్రహ్మ నిర్వాణం ఋషయః క్షీణకల్మషాః ఛిన్నద్వైధా యతాత్మానః సర్వభూతహితే రతాః లభంతే బ్రహ్మనిర్వాణం ఋషయః క్షీణకల్మషాః ఛిన్నద్వైధా యతాత్మానః సర్వభూతహితే రతాః. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.